హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నర్సరీ అండి. ప్రజెంట్ అయితే నేను చెట్లు కొనడానికని నర్సరీకి వచ్చాను. వచ్చి రాగానే ఇక్కడ మీకు కనిపిస్తుందా ఈ వైట్ అలాగే లైట్ కలర్ పింక్ మిక్స్ అయి ఉన్న ఈ గులాబీ చెట్టు, వైట్ అలాగే లైట్ పింక్ కలర్ మిక్స్ అయి ఉందన్నమాట. ఇక్కడ ఈ పువ్వులు మాత్రమే కొంచెం వెరైటీగా బాగా కనిపిస్తున్నాయి. ఈ నర్సరీలో ఆల్మోస్ట్ చెట్లు చాలా వరకు అయిపోయాయండి. ఇది స్టాక్ లాస్ట్లో ఉన్నట్లుంది. ఎందుకంటే ఇందులో ఓన్లీ రెడ్ కలర్ ఫ్లవర్సే ఉన్న గులాబీ చెట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నా దగ్గర మెరూన్ కలర్ గులాబీ చెట్లు చాలా ఉన్నాయి, ఆల్రెడీ మీరు చూసారు కదా. కానీ ఈ చెట్టు మాత్రమే కొంచెం వెరైటీగా ఉంది. వైట్ కలర్ అలాగే పింక్ కలర్ మిక్స్ అయి ఉందన్నమాట. సో ఈ ఫ్లవర్స్ బాగా అనిపిస్తున్నాయి. ఇదైతే నేను తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. వీడియోలో కంటే రియల్గా చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువగా మెరూన్ కలర్ గులాబీ చెట్లే ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా నేను ఎల్లో కలర్ ఒకటి అలాగే వైట్ కలర్ ఒకటి గులాబీ చెట్టు తీసుకుందాం అనుకున్నా అండి. కాకపోతే ఆ కలర్స్ ఆల్రెడీ అయిపోయాయి. ఎల్లో కలర్ అయితే అసలే లేదు. వైట్ కలర్ గులాబీ చెట్లు ఒక రెండేమో ఉన్నాయి, కానీ అవి కూడా సరిగా లేవు చెట్లు. ఎల్లో గులాబీలు అయితే అసలే లేవండి. సో వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టాక్ అయిపోయింది మేడం, నెక్స్ట్ సండే వస్తాయి, అప్పుడు రండి అని చెప్పారనమాట. యాక్చువల్గా అయితే నేను మెయిన్ ఇక్కడికి వచ్చింది ఏంటంటే చామంతి చెట్లు తీసుకోవాలని వచ్చా అండి. ఎందుకంటే నా దగ్గర చామంతి చెట్లు లేవు. సో ఆ ఫ్లవర్స్ చెట్లు తీసుకోవాలని అయితే ఇక్కడికి వచ్చాను. కాకపోతే చామంతి చెట్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయండి. మనకి ఎప్పుడైనా కానీ చెట్లు చూడగానే అట్రాక్టివ్గా ఉండాలి, అంటే ఎక్కువ గ్లోయింగ్గా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకు చెట్టు అనేది నచ్చుతుంది కదా. కానీ ఇక్కడ చెట్లన్నీ కూడా అన్నీ ఏరేసారండి, చాలా డల్గా ఉన్నాయి చెట్లు కూడా. సో నాకైతే ప్రజెంట్ ఇప్పుడు ఏవి నచ్చలేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చామంతి చెట్లు అన్నీ ఎలా ఉన్నాయి చూడండి. ఇవి చూస్తే మనకు అనిపిస్తుంది చిన్న చిన్న కొమ్మలు తెచ్చి నాటారేమో అనేలాగా ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నాయండి ఈ చెట్లు. చెట్లు అలానే ఉన్నాయి. అలాగే వీటికి గ్రోత్ అనేది లేదు, మంచిగా చిగురు అనేది రాలేదు. ఒక కొమ్మ వచ్చింది, ఆ కొమ్మకి ఇలా పువ్వులు ఉండి ఇంక అంతే అండి, స్టాప్ అయిపోయినాయి. పక్కన ఎలాంటి చిగుళ్ళు లేవన్నమాట. సో దీన్ని బట్టి కొంచెం చెట్టు కొనాలన్నా కూడా ఏమో ఈ చెట్టు సరిగా లేదని అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇంకో చెట్టు చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి షో చెట్టు అంట. దీని లీవ్స్ కింద వైపు అంతా గ్రీన్ కలర్లో ఉంటాయండి, పైన చిగురులో మాత్రమే పింక్ కలర్ వచ్చాయి. ఈ చెట్లు చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. నేను ఇక్కడికి వచ్చింది మెయిన్ చామంతి చెట్లు తీసుకుందామని, కానీ చామంతి చెట్లు అయితే ఏవీ నచ్చలేదండి. సో వాళ్ళు నెక్స్ట్ సండే రమ్మన్నారు, అందుకని ప్రజెంట్ అయితే నేను వెళ్ళిపోతున్నాను. మరి ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.